కడప జిల్లా బ్రహ్మంగారిమఠం మండల కేంద్రంలోని జగన్మాత ఈశ్వరీదేవి మఠ ప్రాంగణంలో గల అంగడిలో రాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు చోరీకి పాల్పడినట్లు అంగడి యజమానులు తెలిపారు. చోరీకి పాల్పడిన వస్తువులు సుమారుగా నలభై వేల రూపాయలకు పైగా ఉంటుందని బాధితుడు అన్నారు. పోలీసులకు ఫిర్యాదు చేయనున్నట్లు బాధితుడు తెలిపారు.
నా పేరు జగదీశ్వరాచారి. ఈశ్వరీదేవి మఠంలో నేను పుస్తకాల ఉంగరాల వ్యాపారం చేసుకుంటున్నాను. నేను రాత్రి నేను తొమ్మిది గంటలకు షాప్ క్లోజ్ చేసి వెళ్ళాను. ఉదయం వచ్చి చూసుకునేసరికి నా అంగట్లోని ఉంగరాలను చాలా వరకైన సరుకైనను లేకుండా వెళ్ళిపోయింది. దొంగతనం జరిగింది. స్వామివారి విగ్రహాలు, పుస్తకాలు చాలా వరకు అయితే నష్టం జరిగింది. భారీగా ఒక నలభై వేల రూపాయల వరకు ఆస్తి నష్టంగా జరిగింది.
ఎవరి మీద ఏదన్నా అనుమానాలు ఏమైనా ఉన్నాయా?
అనుమానం అని దీన్ని ఖండించలేము. దేవస్థానం కాబట్టి ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతుంటారు. అది కాక నిన్న రాత్రి ఇక్కడ ఉత్సవం అయిపోయేసరికి పన్నెండు అయింది. పన్నెండు గంటల వరకు అందరూ ఉన్నారు. పన్నెండు తర్వాత ఇటు సైడ్ ఉన్న గోడ నుంచి ఇట్లా దూకి వచ్చి, ఇన్నేళ్ల చరిత్రలో పదిహేను సంవత్సరాల నుంచి మేము షాప్ నడుపుతున్నాం, కానీ ఎప్పుడు కానీ ఇలా జరగలేదు. ఈరోజు అంటే కొద్ది కొద్దిగా ఎప్పుడన్నా కొద్ది కొద్దిగా ఒకటి రెండు పోతూ ఉన్నాయి మధ్యాహ్నం పూట, కానీ అవి పెద్దగా పట్టించుకోలేదు. ఈరోజు చూస్తే చాలా వరకు ఆస్తి నష్టం బాగా జరిగింది. దీన్ని భావించగలని భావిస్తున్నాను.